అదేంది గంగాదేవి అని చెప్పిన మాట అనుకో మొత్తం నాశనం అయితే తెలుస్తుంది. అది నీకు తెలుసు.
ఏం నాశనం అవుతుంది? ఏం నాశనం అవుతుంది? మీ ఇద్దరు అప్పటి నుంచి చూస్తున్నా, మీరే బాగా మాట్లాడుతున్నారు అంటే మేము అందరం మనుషులం కాదు ఏంది? మీరే ఉన్నారా ఇలా?
ఏంది ఇది?
ఏంటిది? ఏంటిది? మీరే ఉన్నారు. అరే మీరు లేక మీకు లేరు రోజు. ఏ లేదు అరే ఏ లేదు అరే.
మీ అందరికి చెప్తానా, ఏదున్నా కానీ ఈసారి మన గణపతి మాత్రం హైలైట్ ఉండాలి అందరికంటే.
అంతే,
మన వాడ గణపతి అంటే మినిమం ఉండాలి. ఒక్కొక్కరు షాక్ కావాలి మన గణపతి చూసి, అర్థమవుతుందా?
మంచిగా ఉంటుంది. ఇప్పుడు పిలిపిస్తుంది అనుకున్నా అయితే వేసుకుందాం, మనం ఏం వేసుకుందాం, గది మాత్రం ఉందా హత్తు.
అదే నీ దండం మీద నువ్వు ఉండు, అదే నీ దండం మీద నువ్వు ఉండు, నువ్వేం మాట్లాడుతున్నావు కూడా అర్థమైంది. నేను నత్తలోడు. అరే నువ్వు ఉండు, మేము మాట్లాడుతున్నావు.
అదే నువ్వు నత్తలో పిచ్చినా గుద్దు గుద్దు గుంపు ఏమవుతున్నావు, మంచిగా మాట్లాడు. నత్తలో
ఇప్పుడు మీరు కాదే మీ లొల్లి ఇంటి అనుకున్నామా మెంగిన ఆగలేరే కొద్దిగా. అరే ఈసారి అరవై ఫీట్ల గణపతి పెడదాం రా, టెన్షన్ లేదు పో, ఏమైతుంది?
అదే పిత్త కలుపుతుంటా, అదే ఎక్కడైనా అదే పిత్త కలుపుతుంటా, అదే ఎక్కడైనా చిన్న చూసుకోవాలి, చిన్న మంచిగా
ఇది మా తిన్నదిరా, ఇది మా తిన్నది, తిన్నది. ఏం తిన్నది?
మన ఆపోజిట్ గణపతి కన్నా పెద్ద ఉండాల మాడది.
కాదు కాదు, ఇప్పుడు
ఆపోజిట్ గణపతి కన్నా పెద్ద ఉండాల మాడది. మంచిగా ఐదు వేసుకుందాం.
మంచిగా ఐదు వేలు వేసుకోవాలా?
అప్పుడు మాట్లాడాలా?
యూత్ పేరు మొత్తం గజ్జు గజ్జు అంకాల ఊర్లే.
కాదు, ఒకడు అంటాడు డీజే అంటాడు, ఒకడు ప్యాడ్ బ్యాండ్ అంటాడు. అంటే మీ
లెక్క లెక్క కానీ
ఫస్ట్ మంచికి పదివేలు తీయండా.
మనిషికి పదివేలు తీసి
మంచికి పదివేలు తీసి మాట్లాడు.
ఎందుకు?
లేని.
మంచిగా మాట్లాడుకో,
నువ్వు చెప్పే, మేము వింటాం, నువ్వు చెప్పే.
నా మాట విను ఫస్ట్.
చెప్పు చెప్పు.
ఫస్ట్ చేతారు పోదాం, పోయి గణపతి
ఏ కోర్ట్ల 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 మస్తు
సరే, ఎక్కడికి పోతాం. పోయి గణపతి చూసిన తర్వాత దాని రేట్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం మంచిగా నేర్చుకుందాం. ఎంత చెప్పినా తెద్దేసి ఒక్క రోజులో అయిపోతుంది అంతే.
గణపతి బుక్ చేయడానికి పోతా అంటాను, పైసలే లేవు. నువ్వు గణపతి ఎట్లా బుక్ చేస్తావు? ఎట్లా బుక్ చేస్తావు?
మీరు ఇస్తే బుక్ చేస్తా. అరే కాదురా, ఇప్పుడు బుక్ చేస్తే పోతాం కానీ పైసలు ఇప్పుడు ఇప్పుడు ఇదంతా
ఇప్పుడు మన మీటింగ్ ఎందుకు పెట్టినాం? మన పైసల గురించి మీటింగ్ పెట్టినాం. మీటింగ్ అన్నది ఎందుకు? పైసలు ఓడోడు ఇస్తాడో ఎంత ఎంత ఇస్తారో లెక్కి.
అదే ఇప్పుడు మన
ఆగు.
నేను చెప్తా పాటు, నేను చెప్తా పాటు, నేను చెప్తా పాటు. మనం పదిహేను మంది ఉన్నాం, మనిషికి ఐదు వేలు వేసుకుందాం, డెబ్బై ఐదు వేలు అవుతాయి. డెబ్బై ఐదు వేలు చాలయా? ఎంత అంటే అంత ఎంజాయ్ చేయొచ్చు పారి.
ఆ ఐదు వేలు ఇప్పుడు వీళ్ళు ఇయ్యాలిగా అందరూ.
ఎందుకు ఇయ్యరు? ఇస్తారు అందరూ. ఓ- నేను ఇచ్చినప్పుడు నువ్వు ఇచ్చినప్పుడు అందరూ ఇచ్చుడే.
మా దగ్గర ఉన్నది ఐదు ఐదు వేలు.
బుక్ చేసేద్దాం.
ఆ, చూడు, నువ్వు ఐదు వేలు అన్నావు. ఆడు వెయ్యి రూపాయలు అన్నాడు. ఇటు రెండు, పది మందిలో పాలు కావాలి అందుకే, పది మందిలో పాలు కావాలి అందుకే.
నిజమేనయ్యా పుల్లారావు. ఆగు, ఆగు, ఆగు. పెద్దగా అటు ఆడకట్టుకు మంచిగా నిలబెట్టుకుంటారు, మనం నిలబెట్టుకుందాం అన్నప్పుడు మరి ఆ మాత్రం లేకపోతే ఎట్లా చెప్పు?
గిటే గిటు వాళ్ళకన్నా అంత పెద్ద, వాళ్ళకన్నా ఒక ఫీట్ ఉన్నా మనం పెద్దదే, వాళ్ళకన్నా ఒక ఫీట్ ఉన్నా మనం పెద్దోళ్ళం, వాళ్ళకన్నా గంతే. ఒక ఫీట్ గణపతి ఉంటే సరిపోతుంది మనకు. వాళ్ళకన్నా ఒక
నన్ను అడిగితే కూడా ముచ్చట చెప్తారా?
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
యో, పెద్ద పెట్టాలి,
పెట్టాల అవసరం ఏం లేదు మనకు.
ఆ, పక్క పొంటోళ్ళు
పక్క పొంటోళ్ళు ఎట్ట పెట్టుకుంటే గా రకంగా మనం పెడదాం.
మన గల్లి మన ఇష్టం రా, మన గల్లి మన ఇష్టం కాదు. చిన్న పెద్ద ఏదో మనం చూసుకున్నాం పత్తు అదే పీతు అదేందో గంగాధరి అని చెప్పిన మాట అనుకో మొత్తం నాశనం అయితే తెలుస్తుంది. అది నీకు తెలియదు.
ఏ- ఏం నాశనం అవుతుంది? ఏం నాశనం అవుతుంది? మీ ఇద్దరు అప్పటి నుంచి చూస్తున్నా, మీరే బాగా మాట్లాడుతున్నారు అంటే మేము అందరం మనుషులం కాదు ఏంది? మీరే ఉన్నారా ఇలా?
ఏందిరా ఇది?
ఏంటిది? ఆ, ఏంటిది? మీరే ఉన్నారా? ఏ, అరే మీరు లేక మీరు లేరా రోజు?
యో పోయిన మూడు వేలు వీళ్ళు కలపమంటే కలపరే, వీళ్ళతో కాదు. వీళ్ళు పెద్ద లంగలు తిన్నారు, మంచి కూర్చున్నారు. వీళ్ళు వీళ్ళు కలపరు, వీళ్ళతో కాదు, వీళ్ళు పెద్ద లంగలు అంతే. ఇక ఇప్పుడు ఏం చేద్దాం చెప్పి ఈ సంవత్సరం ఇప్పుడు
నువ్వు లంగల్ లంగల్ అని ఊకే నువ్వు లంగలేనందుకు అంటున్నావే? మేము చేసింది రుజువు చేయరు అని చెప్పని పడితే ఊకే ఎందుకు ఇట్లా అంటున్నావు? నాకు అర్థం కాదు.
గదేరా, ఇది లంగలు కాదు, వీళ్ళు మంచోళ్ళు. ఈ పైసలను దానం చేసి ఈయన చేతిలో పెట్టు, వీళ్ళ చేతిలో పెట్టు, మంచి ఏది ఉరుకుతుంది వీళ్ళు. ఏంద్రా వీళ్ళు?
ప్రతి సంవత్సరం ఇంతనే మీరు గణపతి గురించి మాట్లాడదామని వెళ్తారు, వచ్చినాక గిట్ల లొల్లి పెట్టుకుంటారు మీరు. ఈ లొల్లి పెట్టుకుంటే నేను మీతో ఉంటాను, నేను చెప్తానా, నేను పోతానా, ఏటన్నా వీకుర్రే మీరు. మీతో గణపతి పెట్టుడే కాలేదు, మీ ముచ్చటే కాలేదు మీతో. అటు వీకుర్రు మీరు. నేను
అయ్యో మీరు లొల్లి మనిషిని ఇడగొట్టడానికి వచ్చారే మీరు.
అదే ఇల్లు మొత్తం పేద దొంగల్లా మొత్తం ఎంత పేపర్ అంత తినేస్తారు. ఇల్లు కూడా లంగలే, నీకు తెలియదు రాదు. అదే మనం పిత్తలు చేసి మొత్తం
మీరిద్దరే మంచోళ్ళు, మీరిద్దరే
అరే చూసిరారా, ఇల్లు మన అందరం లంగలు చేస్తుర్రు. మీరు ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడు, ఇట్లా మాట్లాడితే ఎట్లా చెప్పరు.
ఏ మీ ఆ శేఖర్ బావ మాట్లాడిందంట కరెక్టే, అది తప్పేం కాదు. పోయిన సంవత్సరం అందరం మంచి కింద వేసుకున్నాం, మంచి కింద వేసుకున్నప్పుడు అందరికి రావాలి. అరే మమ్మల్ని ఇద్దరు ఇద్దరు నిలిచిపెట్టిర్రు, మీరు మొత్తం ఇష్టం వచ్చినట్టు తిన్నారు, తాగిర్రు. నిమజ్జనం రోజు
ఆగే, ఆగే, మీరు బాగా మాట్లాడుతున్నారు. పదిహేను మంది ఉన్నాం మనం. పదిహేను మంది ఎంత మంది వచ్చారు చెప్పు? సెట్ చేసినప్పుడు ఎంత మంది వచ్చారు?
అదే నువ్వు నీళ్ళు ఉన్నప్పుడు నువ్వు చేతిలో పైసలు రాసుకున్నప్పుడు అందరికి ఫోన్ చేయాలి నువ్వు.
ఫోన్ చేసిన గ్రూప్ లో మెసేజ్ పెట్టినా రా రా అన్న అందరూ రమ్మని చెప్పిన కదా. ఎటు వేరు మరి? పదిహేను మందికే నలుగురు వచ్చిర్రు, మిగతా అందరూ ఎటు వేరు? ఫ్లెక్స్ లో పదిహేను మంది ఫోటోలు ఉన్నాయి, పదిహేను మంది వచ్చిర్రా?
ఏడో నువ్వు గ్రూప్ లో పెట్టినావు, నీకు కావాల్సిన మనుషులకేమో ఫోన్ చేసినావు.
అందరికి ఫోన్ చేసినాం, అందరికి అందరికి ఫోన్ చేసినాం మేము.
ఏ, అందరికి చేయలే. మా పక్క పొంటి రమేష్ గాడు ఉన్నాడు, ఆడు ఓలు విష్ణు గాడు ఉన్నాడు పక్క పొంటి. వాళ్ళిద్దరికి ఫోన్ చేసి గ్రూప్ లో పెట్టాం కూడా ఫోన్ చేసి అరే ఇగో పైసలు మిగిలిన రారు తిందాం దారా అని చెప్పి అన్నారు. మేము కూడా ఆనే ఉన్నాం. మాకెందుకు వేయలే ఫోను? మీ మీ చేతిలోకి పెట్టుడు కరెక్ట్ కాదు, మీరు ఏమంటే మొత్తం నాశనం అవుతుంది. ప్రతి సంవత్సరం గణపతి నాశనం అవడానికి కారణమే మీరు.
అరే అంతే లేదురా, వీళ్ళ చేతిలో పైసలు పెట్టాలి, వీళ్ళు పెత్తనం చేయాలి. వీళ్ళ డ్రామా ఇది, వీళ్ళ డ్రామా మనల్ని చేస్తానికే వీళ్ళ డ్రామా చేస్తారు నాకు తెలుసు.
మీరు పెద్ద లంగలు రా, మీరు
మేము లంగల వాళ్ళ ఏం లంగలు లంగలు ఏం లంగలు ఏం లంగలు చెప్పు, ఏం లంగలు? మీరు వచ్చిరా, మీరు వచ్చిరా, వచ్చినప్పుడు మాట్లాడాలి. వచ్చిరా ఏ లేదా? అరే వీళ్ళంతా ఏమో డ్రామా చేస్తారు.
ఇగో గంగాధరన్న, నువ్వు బాగా రూపాయి చేస్తావు, నాకు తిక్కలేసింది అనుకో, నీ పంత వారు కొడతా. మీరు పైసలు తిన్నది కాక బాగా కొడతాను ఏందో నువ్వు.
ఓల్రా ఓల్ రూపాయి వేసేది వాళ్ళు. నువ్వు నాతో బాగా నాటకాలు చేస్తారు అప్పటి నుంచి.
నువ్వు నచ్చ మంచిగా చెప్తున్నా.
ఏంటిది? ఏంటిది?
పైసలు తింటే మనం దావాలేం కదా, ఏంటి మీరు?
ఏంటిది? ఎవరు డ్రామా చేసిర్రు?
మీరు అందరు కలిసి పైసలు తింటారు, మీరు ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తారు. ఈడు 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 మీరు మీరు మీరు
ఓడు ఓడు తిన్నాడు. ఓడు తిన్నాడు. చెప్పు.
అందరు కలిసి మనల్ని ఏమో చేస్తాను చూస్తారు వీళ్ళు.
మాకు మీకేం అప్పటి నుంచి అర్థమవుతుంది, వీళ్ళిద్దరు ఒక్కటిరా, వీళ్ళిద్దరు ఒక్కటి, వీళ్ళు ఏదో ఏసై ఆడదామని చూస్తుర్రు. ఇది స్టోరీ నాకు అర్థమైంది.
మేమిద్దరం ఒక అయితే మేము పోయిన తర్వాత పైసలు మేమిద్దరం తిన్నాం.
మేమిద్దరం తిన్నాం.
బరాబర్ తింటామే మేము, బరాబర్ తింటాం.
అవునే, పదిహేను మంది ఉన్నారని నేను చెప్పిన, నలుగురమే పని చేసినాం, నలుగురం తిన్నాం తాగినాం. ఏం బిక్కుంటారు?
ఏం
ఏది? ఏం ఏం
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఇంకోసారి గినా ఇట్లా మా పుల్లలు పెట్టడానికి ఏమైనా చేసినావు అనుకో,
బొక్క బొక్కకు నీళ్ళు వస్తాను చెప్తున్నా.
విన్నావా? ఇంకోసారి జోలికి వచ్చినావా మంచి కూడా చెప్తున్నా.
ఇరుగు మరుగు చంపిర్రావా, ఈ పంత పుడి పుడి వేసిర్రావా, పురకలాలు వాడేసిర్రు నన్ను, పురకలాలు వేసి పొట్టు పొట్టు చంపిర్రావా.
అమ్మో, వీళ్ళు జోలుకోవద్దు, వీళ్ళు చోపతి పట్టద్దు, దొంగనా డ్యాన్స్ గారు పొట్టు పొట్టు.
అరే
ఈ బంత పుండు పుండు చేసిరు. అయ్యో, ఓ ఈ నత్తలో ఇంకా కుక్కని కొట్టినట్టు కొడతారుగా. ఈ నత్తలోడు చచ్చిపోతాడు ఇవాళ.
అదే ఈ పంట
మా నత్తలు బావ పని అయిపోయింది. నత్తలు బావా, నత్తి బావా, ఈసారి నీకు నత్తి కూడా రాదు, నోట్లోకి మాటనే రాదు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఓ కొడుకు గా రకంగా చంపుతారు ఏంది?
ఏడెత్తారా రాజుగాడు? పొరక తుక్కు దిగంతారు. ఇంకోసారి మీరిద్దరు లొల్లి పుట్టించారనుకో అవుతుంది ఇక, తెలుసు కదా.
అప్ప కొడుకు పోతారు. మా బావా నత్త బావా ఈ పంత పుండు పుండు అయింది కావచ్చు. బావా, ఓ బావా,
అదే నా సంగతి కాదు, లడ్డు కాదు, లడ్డు కాదు, పొద్దు పొద్దు తప్పింది. నిన్ను కూడా పొరకలేదు వచ్చింది రాదా?
కత్తి కొత్తిల్లు
నా ఈ పంట వాళ్ళకి వచ్చిందిరా,
నా ఈ పంత పుందయిందా
ఏమంది నేను వచ్చేసిందిరా, అవన్నీ గట్టి మీద ఆకిందిరా.
పోకలాలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడినా కానీ గట్ల కొట్టిర్రే ఇల్లు.
అందుకరా ఉన్నది నన్ను మాట్లాడతావు, ఊళ్ళు ఉన్నది పెద్దలు. మరి పోదప్పా, ఇప్పుడు వచ్చినా మన ఇద్దరం కలిసి గణపతి పెట్టుకున్నాప్పా గల్లీలా.
గల్లీ లేదు, గణపతి లేదు. ఈ పంత వలిగింది, ఇంటికి పోయి యాంటీబయాటిక్ రాసుకుందాం పా.
有人，有人。